మా పెళ్ళైన ఈ పదిహేను సంవత్సరాల కాలంలో పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న నాంపల్లి గుట్టని ఇప్పటి వరకు మేము చూడలేదంటే మీరు నమ్ముతారా? ఇప్పటికీ ఒక వంద సార్లు అనుకున్నాం కావచ్చు నాంపల్లి గుట్టకి వెళ్ళాలని, కానీ అస్సలు కుదరలేదు. ఫైనల్లీ నిన్న వెళ్ళినాము. అక్కడికి వెళ్ళినాము అనే హ్యాపీనెస్ తో పాటు ఒక చిన్న బాధ కూడా ఉండే. ఇంతకీ ఆ బాధ ఏంటంటే ఇంత అందమైన ప్లేస్ కి ఇప్పటి వరకు మేము రాకపోవడం ఒక రకమైన బాధ అయితే, ఇప్పుడు వచ్చి కూడా మా పిల్లల్ని తీసుకురాకపోవడం ఇంకో రకమైన బాధ అనుకోండి. ఇంత అందమైన టూరిస్ట్ ప్లేస్ ని పిల్లలకి ఖచ్చితంగా చూపించాల్సిందే. ఏదో ఒక రోజు మళ్ళీ వెళ్తాము. నాంపల్లి గుట్టపై నుండి చూస్తుంటే పచ్చడి పంట పొలాలు, మధ్యలో మిడ్ మానేరు, చుట్టూ కొండలు చాలా అందంగా కనిపిస్తున్నాయి. నాంపల్లి గుట్ట అనగానే ఒక ఫేమస్ కట్టడం ఉంది, అదేంటో మనందరికీ తెలిసిందే కదా, నాగుపాము. ఇలా పాము లోపలికి వెళ్తుంటే చాలా రకరకాల విగ్రహాలు దర్శనం ఇచ్చినాయి. వాటి వివరాలు నాకైతే పూర్తిగా తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుకోవాలి అని ఉంటే కామెంట్ చేయండి. నేను ఒక లాంగ్ వీడియో తీసి తెలుసుకొని మరి మీకు వివరిస్తా. భక్త ప్రహ్లాదుడి కోసం హిరణ్యకశిపుణ్ణి సంహరించిన దృశ్యం చూడొచ్చు ఈ పాములో. విష్ణుమూర్తి నరసింహస్వామిలా ఉగ్ర రూపం దాల్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించిండు. ఇక్కడ నాగమ్మ కూడా ఉన్నారు. నాగసర్ప దోషాలు ఉన్న వాళ్ళు పూజలు జరిపిస్తారు. మేము కూడా నాగమ్మకి నెయ్యి ద్వీపం వెలిగించినాము.